కృష్ణ అలియాస్ ప్ర‌దీప్ మాచిరాజు సివిల్ ఇంజినీర్. తన బాస్ ఆదేశాలతో భైరిలంక అనే ఊర్లో మరుగుదొడ్లు కట్టేందుకని డ్రైవర్ బిలాల్ అలియాస్ సత్యతో కలిసి వెళ్తాడు. ఆ ఊరిది ఓ విచిత్రమైన చరిత్ర. ముప్పై ఏళ్ల కిందట వర్షాలు లేక కరువు తాండవిస్తున్న దశలో ఓ అమ్మాయి పుడుతుంది. ఆమె పుట్టగానే వర్షాలు కురుస్తాయి, ఊరి కష్టాలు తొలగిపోతాయి. ఆ అమ్మాయికి రాజకుమారి అలియాస్ దీపిక అని పేరు పెడతారు. పెద్దాయక కూడా ఆమె ఊరు దాటి వెళ్ళడానికి వీల్లేదని, ఊళ్ళో ఉన్న అరవై మంది కుర్రాళ్ళలో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలని ఊరి పెద్ద తీర్పు చెప్తాడు. అందుకు రాజకుమారి తల్లిదండ్రులు కూడా అంగీకారం చెప్తారు. రాజకుమారి పెరిగి పెద్దవుతుంది. ఆమె మనసు గెలుచుకునేందుకు ఊరి కుర్రాళ్ళంతా పోటీ పడుతుంటారు. ఆమె ఏం చెప్తే అది చేస్తుంటారు. బయట నుంచి ఒక్కరు కూడా ఊళ్ళోకి రాకుండా చూసుకుంటారు. ఒకవేళ వచ్చినా రాజకుమారిని చూడ్డానికి వీల్లేదు. అలాంటి పరిస్థితుల మధ్య ఆ ఊరికి వచ్చిన ఇంజనీరు కృష్ణ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, రాజకుమారిని ఎలా ప్రేమించాడు, ఆ ఊరి కట్టుబాటు కాదని ఆ ఇద్దరు ఎలా ఒక్కటయ్యారు, రాజకుమారి కోసమే ఎదురు చూస్తున్న అరవై మంది కుర్రాళ్ళు ఏం చేశారనేదే ఈ సినిమా కథ.